మాత్రం sir, please, 60% middle class people కి ఛాన్స్ ఇవ్వండి సార్. మిడిల్ క్లాస్ పీపుల్ మా టికెట్ రేట్ కొని మాకు స్తోమత ఉండదు సార్. మాకు ప్రతి సినిమా చూడాలని ఉంటది. 60% వరకు మాత్రం పెంచొద్దు. అప్పర్ క్లాస్ పెంచుకోండి, నో ప్రాబ్లం. అది 10 days, 15 days, 20 days మీ ఇష్టం. 60% మాత్రం ప్రభుత్వ నియంత్రణలోనే ఉండాలి. ప్రభుత్వం మాత్రమే డిసైడ్ చేయాలి. మీరు వందల కోట్లు పెట్టి సినిమాలు తీసుకోండి, మాకు నో ప్రాబ్లం. బెనిఫిట్ షోల వల్ల కూడా మాకు నో ప్రాబ్లం సార్. బెనిఫిట్ షోలు కూడా పెట్టుకోండి, నో ప్రాబ్లం. కాకపోతే దానికి ఇప్పుడు హీరోలు, దానికి కూడా హీరోలు రావాలి. ప్రేక్షకులు అనేవాళ్ళు, ప్రేక్షకులు హీరోలను చూసి ఇమేజ్ని బట్టి వస్తారు కదా సార్. కానీ ప్రేక్షకులు తప్పు, సారీ, హీరోలది మాత్రం తప్పు కాదు. హీరోల పర్మిషన్ తీసుకొని రండి, పోలీస్ పర్మిషన్ తీసుకొని రండి. మేము వాళ్ళని చూసి ఆనందపడతాం. ప్రేక్షకులు, సగటు ప్రేక్షకులుగా ఎన్ని పైసలు, ఎన్ని వేలు పెట్టి కానీ టికెట్ చూడడానికి వస్తాం కదా సార్. మేము వచ్చేది ఎందుకు? Hero image, star hero, star హీరోలు కాబట్టి వాళ్ళ సినిమా చూడడానికి అందరి సినిమాలు చూస్తాం సార్ మేము. Sir, sir.